ఇతరులు పడ్డప్పుడు, ఇతరులు నష్టపోయినప్పుడు నవ్వే స్వభావము, సంతోషించే స్వభావము అది చాలా దుర్మార్గమైనది. అలాంటి స్వభావాన్ని దేవుడు అంగీకరించడు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో చూసుకుంటే, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడుడి, ఒకరితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి, హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గువాటి యందు ఆసక్తులయ్యుండుడి, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడు? సంతోషించే వారితో సంతోషించాలంట. ఎవరైనా ఎందుకు సంతోషిస్తారు? వాడికి ఏదైనా గొప్ప విషయము, వాడు ఏదైనా సాధించినప్పుడు, వాడికి ఏదైనా మేలు జరిగినప్పుడు వాడు సంతోషిస్తాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? వాడితో పాటు సంతోషించాలి. అరే బాబు, నీ గెలుపును పంచుకోవడానికి, నీ యొక్క గెలుపును ఆనందించడానికి, నిన్ను అభినందించడానికి మేమందరం నీతో ఉన్నామని ఎప్పుడైతే ఒకని ఒకడికి మేలు జరిగినప్పుడు మన బంధువులో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన ఇరుగు పొరుగు వారిలో కానీ, మన సమాజంలో ఎవరికైనా ఒక మేలు జరిగినప్పుడు మనమందరము వెళ్ళి అభినందించి వాని యొక్క సంతోషాన్ని మనము రెట్టింపు చేస్తే వాడు ఏం చేస్తాడు అంటే ఇంకా ఇంకా జీవితంలో గొప్పగా ఎదగడానికి వాడు ఇంకా వాడిని మనము ప్రోత్సాహపరిచిన వాళ్ళగా అవుతాం. ఎప్పుడైతే ఒక వ్యక్తి దుఃఖంలో ఏదైనా కోల్పోయి, నష్టపోయి, జీవితంలో అన్ని విషయాల్లో ఫెయిల్ అయినప్పుడు వాడు ఏడుస్తూ ఉంటే వాడు ఏడుస్తూ ఉంటే మనం వాడి దగ్గరికి వెళ్ళి వాడి యొక్క బాధలో, వాడి యొక్క దుఃఖంలో మనము పాలు పంచుకొని వాడి యొక్క భారాన్ని మనం తగ్గించినామనుకో, మన వాడు ఏమనుకుంటాడు? అరే నేను ఒంటరి వాడిని కాదు, నేను ఓడిపోయినా సరే, నేను నష్టపోయినా సరే, నేను ఒక పనికిరాని వానిగా ఉన్నా సరే, నన్ను సపోర్ట్ చేయడానికి, నన్ను ఆదరించడానికి ఇంతమంది నాకు సపోర్టింగ్గా ఉన్నారని వాడి యొక్క ఆ బాధాకరమైన పరిస్థితిని, వాడి యొక్క ఓటమిని, వాడి యొక్క అవమానాన్ని, వాడి జీవితంలో ఉన్న కష్టాలను, ఆ దుఃఖాన్ని వాడు మనము ఇచ్చే ఆ ప్రోత్సాహముతో ఆ ధైర్యము తెచ్చుకొని వాడు ఆ కష్టాల్ని, ఆ సమస్యల్ని, ఇబ్బందుల్ని జయించగలుగుతాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? మనం సంతోషించే వారితో కనుక సంతోషించినామనుకో వాడి సంతోషము రెట్టింపు అవుతుంది. మనం ఏడ్చే వారితో ఏడ్చి మనం వాడిని ఓదార్చినట్టయితే వాడి యొక్క బాధ భారము తగ్గుతుంది. ఈ లోకంలో దేవుని పిల్లలమైన మన దగ్గర నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడు అంటే, మంచి ఎప్పుడైనా సరే మనం ఇతరులకు ఉపయోగపడే వారిగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారిగా ఉండాలి, ఇతరుల యొక్క అభివృద్ధిని, ఇతరుల యొక్క సంతోషాన్ని, ఇతరుల యొక్క గెలుపును కోరుకునే వారిగా ఉండాలి. ఎవరైనా దిగజారిన పరిస్థితుల్లో, ఓటమిలో, ఇబ్బందుల్లో, అవమానంలో, దుఃఖంలో ఉంటే వారిని చేయి పట్టి లేవనెత్తే వారిగా ఉండాలి. దేవుని యొక్క పిల్లలుగా మనము ఆయన స్వరూపాన్ని, ఆయన స్వభావాన్ని, ఆయన గుణలక్షణాన్ని ఈ లోకానికి మనము కనపరిచి మన దేవునికి మహిమకరముగా మనం ఉండాలి అని చెప్పి దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనమందరము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాల ప్రకారము సంతోషించే వారితో సంతోషించే వారి సంతోషాన్ని రెట్టింపు చేసేవారిగా, ఏడ్చే వారితో ఏడ్చి వారి బాధను, వారి దుఃఖాన్ని పంచుకొని వారిని తేలికపరిచేవారిగా ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, దేవానికి వందనాలు. అయ్యా, ఈరోజు మీరు మాతో మాట్లాడిన ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నూరంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో వారు ఒంటరి వారు కాదని, అయ్యా ఇదిగోనైనా వారికి సహాయకుడుగా దేవుడు ఉన్నాడని, అయ్యా వారికి సహాయకులను దేవుడు తన వాక్యములో నుంచి పంపుతున్నాడని వారు అయ్యా ఇదిగో తండ్రి ఓదార్చబడుదురుగాక, ఆదరించబడుదురుగాక అని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.